సో అన్న చెప్పండి కో కోర్టు అయితే ప్రభుత్వం తరఫున వాదన పిలిపించిన తర్వాత కోర్టు అయితే చేయలేదని చెప్పేసి కోర్టు తీర్పు జరిగింది మీరేం చెప్తారు బీసీలతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మజాక్లాడద్దు హైకోర్టు సుప్రీం కోర్టుకు ఆకలి పేదరికం తెలియదు రిజర్వేషన్లు ఎన్నుండాలనేటటువంటిది సమాజాన్ని బట్టి ఉంటుంది ఇంకోటి రాజకీయంలో మాత్రం ఎప్పుడు కూడా సీలింగ్ లేదు విద్యా ఉద్యోగ రంగాలలో తప్ప అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆరు గ్యారెంటీలను తప్పించుకోవడానికి ఆరు గ్యారెంటీలను మబ్బు పెట్టడానికే బీసీ ఉద్యమాన్ని లేపిండు బీసీలు పడుకున్నటువంటి బీసీలను మేలుక చేసిండు ఇప్పుడు బీసీలు వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదు బీసీలు అవమా ఆకలి కన్నా భరిస్తారు నువ్వు ఉదయం నుంచి రాత్రి వరకు ఆకలితోటి ఉన్నామంటే ఉంటారు కానీ అవమానానికి మాత్రం ఓర్చుకోరు ఇది అవమాన పరిచినట్టుగా మేము భావిస్తున్నాము రాష్ట్రవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాము హైకోర్టు కొట్టేసినా సుప్రీంకోర్టు కొట్టేసినా ఉద్యమాలు ఆగవు నేను ఎందుకు చెప్తున్నా అంటే అప్పుడు రైతు రిజర్వేషన్లో కూడా ట్రాక్టర్లు పెట్టి తొక్కిచ్చు మనుషులను తప్పించరు మూర్ఖంగా రకరకాల ఇది జరిగితే కూడా ఎన్ని ప్రాణాలు పోయినా కానీ ఉద్యమం ఆగలేదు మళ్ళీ రిజర్వేషన్లు సాధించుకొని పోయారు రైతులు మీరు రైతుల కంటే ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి కాదు బీసీలది బీసీలలో కూడా రైతులు అరవై శాతం రైతులే ఉన్నారు ఆ రైతులకు సమగ్రమైనటువంటి న్యాయం జరగట్లేదు విద్యార్థులకు న్యాయం జరుగు జరుగుతలేదు నిరుద్యోగులకు న్యాయం జరుగుతలేదు ఉద్యోగాలు లేవు చదువుకుంటున్నారు గడ్డాలు మీసాలు పెంచుకొని రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ రూపుమాపుతాయనేటటువంటి ఆలోచనతోటి ఒక మనిషికి ఓటేస్తాడు నమ్మకంతో ఓటేసిన ఎమ్మెల్యే మూగబోయిండు ఎమ్మెల్యేలతోటి ఓటేపించుకున్నటువంటి ముఖ్యమంత్రి మూగబోయిండు మేము రాష్ట్రవ్యాప్తంగా అన్ని పార్టీలలో తిరిగి ఇలా మద్దతు కోరి పద్దెనిమిది రాష్ట్ర బంధు పిలిపిస్తున్నటువంటి అన్ని పార్టీలే తిరగవలసిన అవసరం లేదు నిజంగా బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే బీసీల పక్షాననే ఉంటే ఒకవేళ నువ్వు బీజేపీదే తప్ప అనుకుంటే రాష్ట్ర బంధు పిలుపుకుని ఒక్క నైట్లో ఒక చిన్న మెసేజ్కి ఒక్క ఏళ్ళతోటి ఈ ఏళ్ళతోటి ఇట్లా ఒక్క బటన్ నొక్కితే తెల్లారుజామున మొత్తం అని స్కూళ్ళు బందు కాలేజీలు బందు బస్సులు బందు అన్ని బంద్ రేవంత్ రెడ్డి దాల్చుకుంటే అప్పుడు ఏమనుకుంటామంటే రేవంత్ రెడ్డి బీసీల పక్షాన్ని ఉన్నాడు రా అనేటటువంటిది అనుకుంటాడు రేవంత్ రెడ్డిది ఏం తప్పు లేదరా అని మేము అనుకుంటాం రేవంత్ రెడ్డి తప్పు లేకపోతే ఎవరిది తప్పు ఉందని బీసీలకు మొత్తం అర్థమవుతుంది కేంద్ర ప్రభుత్వం అది తప్పు ఉండొచ్చు కేంద్రం కూడా సపోర్ట్ బీసీలకు చేయాలనేటటువంటిది రాష్ట్రం మొత్తం కేంద్రం మీద పడుతుంది కేంద్రం మీద ఎఫెక్ట్ పడుతుంది నువ్వు రాష్ట్రంలో మేము గల్లీ గల్లీ తిరుగుతున్నాం ఇల్లు ఇల్లు తిరుగుతున్నాం ఆర్టీసీ చైర్మన్ల దగ్గర తిరుగుతున్నాం టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర తిరిగింది చూశారు టీడీపీ దగ్గర తిరిగింది చూశారు కాంగ్రెస్ వాళ్ళ దగ్గర తిరిగి చూశారు బీజేపీ వాళ్ళ దగ్గర తిరిగి చూసారు అన్ని పార్టీలకేమో మేము పైదాల మీద ఉరికి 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 రాష్ట్ర బంధు పిలిపిచ్చేసి నలభై రెండు రిజర్వేషన్లు సాధించి చేత వరకు కూడా అల్పెరగని పోరాటాల చుట్టూ మేం తిరుగుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వము కాలు మీద కాలు వేసుకొని హాయిగా కూర్చొని తమాషాలు చూస్తుంది